మన ఆలోచన ఎలా ఉండవాలి? సంఘంలో మనం దేవుని మాటలు వింటున్న మనం, ఒక దైవజనుల ద్వారా దేవుని మాటలు వింటున్న మనమందరం కూడా మన జీవితాలను ఎలా భద్రం చేసుకోవాలి? అదిగాక మనం చివరి రోజుల్లో ఉన్నాం. ఇదిగో ఈ తరం అంతరించబోతుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తిరిగి రాబోతున్నాడు. ఆయన వచ్చే సమయానికి ఏఐ యుగం పెరుగుతూ ఉంటే, మనిషి ఆలోచన తగ్గిపోతూ ఉంటే, ఏఐ యొక్క ఆలోచన పెరుగుతూ పోతూ ఉంటే అదేం చేస్తుందంటే అది మనం దాని కంట్రోల్లోకి వెళ్ళిపోతాం తప్ప మన కంట్రోల్లోకి అది రాదు. ఎందుకని ఎందుకని అది మనం దాని కంట్రోల్లోకి మనం వెళ్ళిపోతాం? ఎందుకని? మనకంటే అది పదమూడు రెట్లు ఎక్కువగా ఆలోచిస్తుంది కాబట్టి. చీమ ఒక మనిషిని కంట్రోల్ చేయదని తెలుసు కదా మీకు. అలానే పదమూడు రెట్లు ఎక్కువ జ్ఞానం కలిగి అంతగా ఆలోచిస్తున్నది. దాని కంట్రోల్లోకి మనం వెళ్తామే తప్ప మన కంట్రోల్లోకి అది రాదు. కాబట్టి సంఘంగా ఉన్న మనమందరం కూడా కొన్ని సూచనలు పాటించాలి మన కుటుంబాల్లో. సంఘంలో మన కుటుంబాల్లో మనం కూడా కొన్ని సూచనలు పాటించాలి. అందుకనే హెబ్రీయులకు రాస్తూ ఒక మంచి మాటను అంటున్నాడు, చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, మీ లేఖనాలను నుంచి మీ బైబుల్ ఓపెన్ చేయండి అందరూ కూడా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చదువుదాం. కొందరు మానుకున్నట్టుగా సమాజముగా కూడుకొనుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలనని ఆలోచింతుము. ఆలోచింతుము అంటే ఇది ఫ్యూచర్, ముందు జరగబోయేది. ఇదిగో నీ కుటుంబాన్ని నిన్ను నడిపిస్తున్నది ఒక యంత్రం అయితే, నీ కుటుంబాన్ని నీ పిల్లల్ని నడిపించేది ఒక ఒక మనిషి కాకపోతే, ఒక రోబో అయితే నువ్వేం చేయాలో తెలుసా? దాని యొక్క ఆలోచనలోకి నువ్వు వెళ్లకుండా నీ సొంత ఆలోచనను కలిగి ఉండాలి. అందుకని ఏమన్నంటే మీరందరూ కూడా సమాజంగా కూడుకొని ఉండాలి, సమాజంగా కూడుకొని ఉండాలి. ఇంకా ఏం చెప్తున్నాడు చూడండి, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుకొనుట మానక ఒకనినొకడు హెచ్చరించుతూ, ప్రతి ఒక్కరు హెచ్చరించుకోవాలి. ఫెలోషిప్, అందుకే సహవాసం మనకు ముఖ్యం. ప్రతి ఒక్కరికి సహవాసం ముఖ్యం. ఒక మంచి పని చేసినప్పుడు కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలనని ఆలోచింతుము. పురికొల్పనంటే ప్రతి ఒక్కరిని, కింద వచ్చిన వాళ్ళు ఫుట్ నోట్లు అంటే వారిని రేపాలి, వారికి తెలియజేయాలి. ప్రతి క్షణం వారిని మనం పురికొల్పే వారిగా ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలు ఆలోచించండి. ఇదిగో ప్రభు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో వస్తానన్నవాడు త్వరగా రావటానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే ఆయన చెప్తున్న మాటను ఒకసారి చూద్దాం. యేసుక్రీస్తు వారు సిలువకు అప్పగించబోయే ముందు ఆయన సిలువ మోసుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు, ఆయన సిలువలో ఆయన మరి సిలువ మోసుకుంటూ యెరూషలేము కుమార్తెలను గురించి ఒక మాట అంటాడు, చూద్దాం. మరి లూకాసు వార్త వచ్చిన చెప్పండి. లూకాసు వార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం అండి. అదేనా? కాదండి, అది కాదు. అవునండి, ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం. గొప్ప జనసమూహము ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలను ఆయన వెంబ ఆయనను వెంబడించిరి. యేసు వారి వైపు చూచి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారు మరణానికి అప్పగించబడబోతున్నాడన్న సంగతిని గుర్తెరిగినప్పుడు రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తున్నారు. అయితే ప్రభువారు చెప్తుంది ఏంటంటే, ఇదిగో నా తరం అయిపోతుంది, నా ప్రభు పని, నా తండ్రి నాకు ఇచ్చిన పనిని నేను ముగించుకొని క్షేమంగా నా తండ్రి దగ్గరకు వెళ్ళే సమయం ఆసన్నమైంది. అయితే మీరు భూమి మీద మీరు ఉంటున్నారు కాబట్టి మీరు ఎవరి కోసం ఏడవాలంటున్నాడు? మీ పిల్లల కోసం ఏడవండి. ఇదిగో రాబోయే తరం ఎవరి చేతుల్లో ఉంది? నీ చేతిలో ఉందా? ఎవరి చేతుల్లో ఉంది? ఎవరి చేతుల్లో ఉంది రాబోయే తరం? మాట్లాడరండి. యవనస్తులు ఉన్నారు కదా, ముసలి వాళ్ళు ఉన్నారు కదా, మీకు పిల్లలు ఉన్నారు కదా, అప్పుడు ఎవరి చేతుల్లో ఉంది? మన పిల్లల చేతుల్లో ఉంది. రాత్రి అక్కడ సమావేశం జరిగింది, పెద్దవాళ్ళు ఏర్పాటు చేశారు సమావేశం. సమావేశం ఏర్పాటు చేసినప్పుడు అక్కడ పెద్దలు అంటున్న మాట ఏంటంటే, ఇదిగో మా తరం అయిపోయింది, మేము చేయాల్సిందంతా చేసాం, రాబోయే తరం మీకు అప్పగిస్తున్నాం. మీరు కూడా ఏం చేయాలంటే, మేము ఎలా అయితే నించున్నామో మీరు కూడా అలా నించొని దేవుని మాటలు చేయటానికి, ప్రకటించడానికి మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండండి అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, మీ పిల్లల కోసం ఏడవండి అన్నాడు. ఇదిగో నీ పిల్లలు ఇప్పుడు ఏ ప్రపంచంలో ఉన్నారు తెలుసా? డిజిటల్ డిజిటల్ ప్రపంచంలో ఉన్నారు. ఈ డిజిటల్ ప్రపంచంలో, ఇది మాయా ప్రపంచం. ఇది మాయా ప్రపంచంలో నీ పిల్లలు నువ్వు ఏ విధంగా కాపాడుకుంటావో, దేవుని యందు ఏ విధంగా శ్రద్ధగా నీ పిల్లల్ని పెంచుతావో అది నీ ఇష్టం. ఎందుకంటే ప్రభువారు ఒక మాట చెప్తున్నాడు, ఈ లోకంలో ఉన్నదంతా గతించిపోతుంది. ఇదిగో నీ కళ్ళకు కనబడుతున్నది, నువ్వు సంపాదించుకున్నది అంతా గతించిపోతుంది. నువ్వు ఏ పోతా పోతా కూడా ఏది తీసుకొని వెళ్ళావు. కాకపోతే ఏది శాశ్వతంగా ఉంటుంది? ఏది శాశ్వతంగా ఉంటుంది? మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఐదో వచనం అండి. యెషయా గ్రంథ మత్తయి గారు రాసిన సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనం చెప్తూ, ఆకాశమును భూమియు గతించును, నా మాటలు ఎల్లప్పుడూ నీ గతించవు, అవి ఎల్లప్పుడూ నిలుస్తాయి. కాబట్టి దేవుని మాట సెలవిస్తున్నది ఏంటంటే, ఇదిగో నువ్వు సమాజంగా కూడుకోమని చెప్తుంది, ఇదిగో చివరి దినం సమీపించే కొంది మరీ ఎక్కువగా కూడమని చెప్తుంది, అదేవిధంగా నీ పిల్లలను నువ్వు జాగ్రత్తగా కాపాడుకోమని చెప్తుంది. కాబట్టి ఎవరైతే దేవుని మాటలు విని తమ పిల్లలను వారి జీవితాలను భద్రంగా కాపాడుకుంటారో, ఎవరైతే దేవుని మాటకు విధేయత కలిగి ఆయన మాటలు తమ హృదయంలో చేర్చుకొని ఆయన మాటలకు ప్రాధాన్యత ఇస్తారో వాళ్ళందరినీ కూడా ఆయన ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటారు. అందుకని సామెతల గ్రంథము మూడో అధ్యాయము నేను ముగిస్తాను. సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం గమనిస్తే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అది యవనస్తులైనా సరే, వృద్ధులైనా సరే, చావటానికి సిద్ధపడిన వారైనా సరే, అందరికి కూడా ఏం చేయాలో తెలుసా? మనం అందరం కూడా దేవుని యొక్క మాటకు లోబడాలి. మన ప్రవర్తన అంతటికి కూడా ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. ఎవరైతే ఇలాంటి ప్రవర్తన కలిగి, ఎవరైతే ఇలాంటి ఆలోచన కలిగి జీవిస్తారో వారందరినీ కూడా దేవుడు ఏమంటున్నాడో తెలుసా? మిమ్మల్ని కంటికి రెప్పలా కాస్తానన్నాడు. కంటికి రెప్పలా మిమ్మల్ని అందరినీ కాస్తూ ఉంటానన్నాడు. తొంభై ఒకటో కీర్తన పదో వచనం చూడండి. కీర్తన గ్రంథము తొంభై ఒకటి పదో వచనం, ఏ అపాయమును రాదు, ఏ తెగులును రాదు, నీ గుడారమును సమీపించదు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. కాబట్టి నీ కుటుంబం నిన్ను ఆశీర్వదించబడాలన్నా, నీ కుటుంబంలో ఉన్న పిల్లలు ఆశీర్వదించబడాలి అన్నా, నువ్వు దేవు దేవుని మాటకు విధేయత కలిగి మనం జీవించాలి.
కాబట్టి నా ప్రియమైన సహోదరులారా, నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఏ యుగంలో మనమందరం ఉన్నాం. ఇది క్రైస్తవుల్ని ఏలే విధంగా మనం ఉండ మనల్ని ఉండకూడదు. మనల్ని ఎప్పుడు కూడా ఏలేవాడు ఎవరు? మన రాజు, మన ప్రభువు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మనల్ని ఏలేవాడిగా ఉండాలి. ఆయన మాటలు మన హృదయంలో చేర్చుకోవాలి. ఎవరైతే దీనిని గమనించి మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా పెంచుకుంటారో మీరు సేఫ్ అయినట్టే, మీరు సేఫ్ అయినట్టే. లేకపోతే బైబిల్ గ్రంథంలో దేవుడు చాలా మందిని గురించి రాయించాడు. ఏలి అనే గొప్ప యాజకుడు ఉన్నాడు. ఏలి అనే గొప్ప యాజకుడు మీ అందరికీ తెలుసు కదా. షిలోహను దేవాలయంలో యాజకత్వం జరిగిస్తున్నప్పుడు వాళ్ళ కుమారులు దుర్మార్గంగా ప్రవర్తించారు. వాళ్ళు దుర్మార్గంగా ప్రవర్తిస్తున్న సంగతి ఏలీ గారికి తెలిసినా కానీ వాళ్ళని ఏం చేయాలంటే గద్దించలేదు. ఇదిగో నీ పిల్లవాడు ఫోన్ తీసుకుని అశ్లీలమైన వాటిని చూస్తున్నప్పుడు, ఇదిగో నీ కుమార్తె ఫోనులు తీసుకుని గంటలు గంటలు వేరేతో వేరే వారితో గడుపుతున్నప్పుడు, ఇదిగో నీ భర్త అయినా ఫోన్ తీసుకుని వేరే వారితో సమయాన్ని గడుపుతున్నప్పుడు, నీతో గడపకుండా నీ భార్య అయినా ఫోన్ తీసుకుని వేరే వారితో సమయాన్ని గడుపుతున్నా, ఇదంతా కూడా నీకు నష్టం, నీ కుటుంబానికి నష్టం. ఏలీ తన కుమారుని గద్దించలేదని దేవుడు చెప్తున్నాడు. చదువుదాం ఆ మాట ఒకసారి. సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము రెండో అధ్యాయము రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం చదువుదాం. మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి, ఇలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు? నా కుమారులారా, ఇలాగు చేయవద్దు. నాకు వినబడింది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు. నరునికి నరుపు తప్పు చేసిన ఎడల దేవుడు విమర్శ చేయును, కానీ ఎవరైనా యెహోవా విషయంలో పాపం చేసిన ఎడల వాని కొరకు ఎవడు విజ్ఞాపన చేయును? కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇదిగో నువ్వు చేస్తున్న నీ పిల్లలు నువ్వు సరిగా పెంచకపోతే, నీ పిల్లలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో నువ్వు గమనించకపోతే, ఇదిగో మనం చాలా మంది కూడా మనం అనుకుంటాం, ఇదిగో మూడో క్లాస్ చదివేవాళ్ళు లేకపోతే థర్డ్ ఇయర్ పిల్లడు ఫోన్ చూస్తుంటే, చూడండి నా పిల్లడు ఎంత బాగా ఫోన్ చూస్తున్నాడు, చూడండి వాడు చూడు పెడతాడు చూడండి యూట్యూబ్, అన్న అక్క చూడండి మా వాడు ఎలా పెడతాడు అని సంతోషిస్తున్నామే తప్ప వాడు ఏం చూస్తున్నాడన్న సంగతిని మనం గ్రహించలేకపోతున్నాం. ఏలీకి జరిగిన సందర్భం కూడా అదే. చూద్దాం, ఇరవై తొమ్మిదో వచనం చూడండి.
నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరేలా తృణ తృణీకరించుతున్నారు? మివును కొవ్వబెట్టుకొనుటకై నా జనులకు ఇశ్రాయేలు చేయు నైవేద్యములో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు. తండ్రికి ప్రశ్న వేస్తున్నాడు దేవుడు. ఇదిగో దేవుడిగా ఉన్న నాకు యాజకత్వం చేయటానికి నియమించబడిన నువ్వు నాకు నాకు నైవేద్యములు అర్పిస్తుంటే నీ కుమారులు చేస్తున్న దౌర్భాగ్య పని నువ్వు కనీసం నువ్వు తండ్రిగా కూడా ఖండించలేకపోయావు. నీ కుమారులు చేస్తున్న ఎదవ పని, పనికి మాలిన పని అయినా సరే నువ్వు గద్దించలేకపోయావు కదా. ఇదిగో నీకు శాపం ఏందో తెలుసా? ఇదిగో నీ కుటుంబం నుంచి ముసలివాడు ఎవ్వడు కూడా ఉండడు, మొత్తాన్ని తీసివేస్తాను, మొత్తాన్ని తీసివేస్తాను. దేవుడు వారికి ఖండితంగా ఆజ్ఞాపించాడండి, ఖండితంగా ఆజ్ఞాపించాడు. ఇంకా చూద్దాం ఒకసారి ఇరవై ఐదో వచనంలో మనం చివరి మాట చదువుదాం. ఇరవై ఐదో వచనంలో, అయితే యెహోవా వారిని చంపదలిచి ఉండెను కనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. దేవుడు వారిని ఏం చేయటానికి ఇష్టపడ్డాడు? చంపటానికి ఇష్టపడ్డాడు, చంపటానికి ఇష్టపడ్డాడు. తండ్రి చెప్పిన మాట వినలేదు, దేవుని మాట వినటానికి వాళ్ళు ఇష్టపడలేదు కాబట్టి దేవుడు చంపటానికి ఇష్టపడ్డాడు. కాబట్టి మీరందరూ కూడా, మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మన పిల్లలను ఈ ఏ యుగంలో క్రైస్తవ సంఘాల్లో మన పిల్లలను మనం ఎలా పెంచుతున్నాం? క్రైస్తవ తల్లి అనుక్షణం అనుక్షణం మనం లీడ్ చేస్తూ ఉంది. క్రైస్తవ జీవితంలో విశ్వాస జీవితం నుంచి తొలగిపోయే విధంగా చేస్తుందండి మనల్ని. శ్రేష్టమైన ఈ జీవితాన్ని దేవుడు మనకిచ్చింది, శ్రేష్టమైన ఈ వరాన్ని దేవుడు మనకిచ్చింది. ఆయన జీవితంలో, ఆయన సన్నిధిలో మన జీవితాన్ని గడపాలని దేవుడు మనకి ఈ భాగ్యాన్ని ఇస్తే, ఆ భాగ్యాన్ని కూడా దేవునికి సంపూర్తిగా కూడా మనం ఇవ్వలేకపోతున్నాం. అంతగా మనం ఏ మనల్ని నడిపిస్తూ ఉంది. మనల్ని చూసి ఒకడు ఇంకొకళ్ళు అంటారు, మనం ఫోన్ మాట్లాడుతున్నాం అనుకోండి, ఎవరికైనా చెప్తే వాళ్ళు ఏమంటారో తెలుసా? ఇదిగో అన్నయ్య మాట్లాడుతాను, నేను మాట్లాడితే తప్ప, అన్నే ఫోన్ చూస్తుంటే నేను చూస్తే తప్ప, అన్న అక్కే చూస్తుంది నేను చూస్తే తప్ప, లేకపోతే చెల్లే చూస్తుంది వాళ్ళు చూస్తే నేను తప్ప నేను చూస్తే తప్ప అని ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు నెపాలు వేసుకున్నామే తప్ప, నా దేవుని సన్నిధిలో పవిత్రంగా గడపాలి, నా దేవుని సన్నిధిలో నేను నిజాయితీగా గడపాలి, నా దేవుని సన్నిధిలో నాకు ఇచ్చిన ఈ సమయాన్ని ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించడానికి నేను ఉండాలన్న సంగతిని కూడా మనం మర్చిపోయి మనం ప్రాధాన్యత దేనికి ఇస్తున్నామో తెలుసా? సెల్ ఫోన్కి ఇస్తూ ఉంటాం. దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు మన ఫోన్లు ఎప్పుడు కూడా స్విచ్ ఆఫ్ మోడ్లో లేదా సైలెంట్ మోడ్లో ఉండాలి.
సైలెంట్ మోడ్లో ఉండాలి, లేదా స్విచ్ ఆఫ్ చేసుకుని ఉండాలి. ఇప్పటికీ నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యే ఉంది. మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే ఆయన సన్నిధిలో ఉన్నామన్న సంగతిని ఎప్పుడు కూడా మీరు గమనించుకోవాలి. కాబట్టి దేవుని మాటలకు మనం విధే విధేయత చూపించేవారిగా, నువ్వు ఎప్పుడైతే విధేయత నువ్వు చూపిస్తున్నావో నీ పిల్లలు ఆటోమేటిక్గా విధేయత చూపిస్తారు. నువ్వు మంచిగా మాట్లాడితే నీ పిల్లలు కూడా మంచిగా మాట్లాడతారు. ఇదిగో నువ్వు విధేయత చూపించి దేవుని సన్నిధిలో ఉంటే నీ పిల్లలు కూడా ఆ విధంగా ఉండటానికి, నీ చుట్టుపక్కల సమాజం కూడా అలా ఉండటానికి అవకాశం ఉంటుంది కదా. ఆ విధంగా మనం ఉండగలిగితే, ఆ విధంగా మన జీవితాలు మనం మార్చుకోగలిగితే, ఇదిగో మనం అనేకులకు ఆదర్శంగా ఉంటామండి. నువ్వు మాట్లాడుతున్న మాటల, నువ్వు జీవిస్తున్న విధానం, నువ్వు ప్రవర్తిస్తున్న విధానం ప్రతిదీ కూడా ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. చెప్పబడుతున్న మాటలు, నేను దేవుని మాటలు నా హృదయంలో చేర్చుకుని నా బ్రతుకులు మార్చుకున్నానా లేదా అన్న సంగతిని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తుల కార్యముల గ్రంథంలో పౌలు గారు ప్రసంగిస్తున్నప్పుడు, పౌలు సీలలు ప్రసంగిస్తున్నప్పుడు ఒక పట్టణానికి వెళ్ళారు, బెరియా పట్టణానికి వెళ్ళారు. బెరియా పట్టణానికి వెళ్ళినప్పుడు దేవుని మాటలు ప్రకటిస్తూ ఉన్నారు. ప్రకటించినప్పుడు అక్కడ ఉన్న మనుషులందరూ ఏం చేశారు తెలుసా? వాళ్ళు చెప్తుంటే కూర్చొని నిద్రపోవాల. వాళ్ళందరూ దేవుని మాటలు చెప్తుంటే కూర్చొని ముచ్చట్లు చెప్పుకోవాలా. దేవుని మాటలు చెప్తున్నప్పుడు ఫోన్లు పెట్టుకొని చూడాలా. ఇదిగో దేవుని మాటలు చెప్తున్నప్పుడు రీల్స్ పెట్టుకొని చూడాలా. పక్కన వాళ్ళతో ముచ్చట్లు చెప్పుకోవాలా. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథము పదిహేడో అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథము పదిహేడో అధ్యాయము పదకొండో వచనం అండి. వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయాకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరములో ప్రవేశించి, వీరు తెసలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయను చెప్పిన సంగతులు అలాగు ఉన్నవో లేవో ప్రతి దినమును లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి. ప్రతి దినము ఆ విధంగా దైవజనులు చెప్పిన మాటలు అలాగ ఉన్నాయో లేవో, అలాగ ఉన్నాయో లేవో, ఉన్నాయో లేవో అని చెప్పేసి ఏం చేశారు? పరీక్షిస్తూ పరిశోధిస్తూ వచ్చారు. ఈరోజు మరి ఈ యుగంలో ఉన్న మనం కూడా ఇదిగో మనం ప్రభు నమ్మదగిన వాడు, ఆయన చెప్పిన మాటల ప్రకారం, ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఆయన రాబోతున్నాడు, వస్తానన్నాడు. తన కోసం బ్రతికిన వారందరినీ కూడా ఆయన తీసుకొని వెళ్తానని చెప్పాడు. కాబట్టి నువ్వు కూడా ఆ ప్రయాణంలోకి, ఆయన తీసుకెళ్లే ప్రయాణంలోకి నువ్వు కూడా రావాలి అంటే ఏఐ యుగం మార్పు చెందినా, ఏఐ నిన్ను నడిపించినా దాని ఊబుల్లోకి మనం వెళ్లకుండా మనం ఏం చేయాలి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జీవితం ఏ విధంగా అయితే మనకు చూపించాడో ఆ మార్గంలో మనం ప్రవేశిస్తే ఏఐ నిన్ను ఏమాత్రం కూడా నడిపించదు. ఏఐ నిన్ను ఏమాత్రం కూడా నరకానికి తీసుకెళ్ళదు.
ఏ అయితే దాని ప్రకారం నువ్వు జీవిస్తే అది నిన్ను నరకానికి తీసుకువెళ్తుందేమో, కానీ దేవుని యొక్క మార్గంలో నువ్వు నడిస్తే ఏం చేస్తుంది? నిన్ను పరలోక ప్రయాణాన్ని తీసుకెళ్ళటానికి అవకాశం ఉంది. నమ్మిన వారందరూ కూడా గట్టిగా మరి దేవునికి స్తోత్రం చెప్తూ క్లా చప్పట్లు కొడదాం. అందరం కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన మార్గంలో నడుస్తానన్న వాళ్ళందరూ కూడా, ఆయన మార్గంలో ఆయన మాటల ప్రకారం నేను జీవిస్తాను అన్న వాళ్ళందరూ కూడా ఇదిగో ఈ రోజు నుంచి ఫోన్లు వాడకం తగ్గిద్దాం. ఈరోజు ఏఐ నడిపిస్తున్నట్టు కొన్ని విషయాలు మనం విన్నాం. ఇంకా ఏఐ అనేది వైద్య రంగంలో కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుందండి. ఎందుకనంటే రీసెంట్గా పోయిన వారంలో అమెరికాలో చాలామంది ఒక వై ఒక రోగికి, వినండి అమ్మా అందరూ కూడా వినండి, ఏఐకి రోగాలను ఫైండ్ అవుట్ చేయటం కూడా, కనిపెట్టడం కూడా తెలిసింది. ఎలా అంటే డాక్టర్లు ఎంఆర్ఐ తీశారు, సిటీ స్కాన్లు అన్నీ తీశారు, ఒక రోగిలో ఉన్న రోగాన్ని గమనించలేకపోయారు. కానీ ఏఐకి ఇచ్చినప్పుడు ఆ రోగం సంబంధించి పలానా రోగం అని చెప్పినప్పుడు అప్పుడు డాక్టర్స్ ట్రీట్మెంట్ చేయటం ప్రారంభించారు ప్రారంభించారు. అదే ఇదే కరోనా కాలంలో కూడా ఏఐ వచ్చున్నట్టయితే కరోనాకి ముందు కూడా అదే కనిపెట్టేదేమో, అదే కనిపెట్టి ఉండొచ్చు. ఎందుకనంటే ఆ విధంగా అది దూసుకు వెళ్ళిపోతుంది. రాబోయే కాలంలో కూడా అలా దూసుకుపోయే అవకాశము ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన వారందరినీ కూడా మరొకసారి మేము అందరికీ విన్నవించేది ఏంటంటే, మనం ఒక యంత్రం చేత నడిపించే వారిగా ఉండకుండా జీవం కలిగిన దేవుని మాట నిన్ను నడిపించేదిగా ఉండాలని కోరుకుంటూ, ఇదిగో సమయం అనేది తక్కువగా ఉందని అపవాది మనల్ని ఎప్పుడు కూడా ఏం చెప్తున్నాడు? గర్జించు సింహం వల్లే ఎవరిని మింగుదా అని వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. అదే ప్రయత్నంలో ఈ ఏఐ కూడా నిన్ను కూడా నాశనం వైపు నడిపిస్తుంది. కాబట్టి మనం ఆ విధంగా ఉండకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గుర్తెరిగి ఆయన మాటల ప్రకారం జీవిస్తూ, ఆయన ప్రవ మన ప్రవర్తన అంతటినీ ఆయన మాటలకు అధికారానికి ఒప్పుకొని జీవిస్తూ మనం నమ్మి దేవుని యొక్క ఈ లోకంలో కన్ను మూస్తే దేవుని యొక్క రాజ్యంలో కన్ను తెరిసేవారిగా మన భక్తి జీవితం కొనసాగించాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు మీ వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. అందరూ లేచి నిలబడదాం. చిన్న ప్రార్థన అయిపోయింది కాబట్టి అందరూ లేచి నిలబడదాం. అందరం ప్రార్థన చేద్దాం. అందరం ప్రార్థన చేద్దాం. కృప కలిగిన దేవా, దయగలిగిన మా కన్న తండ్రి, అందరం కూడా చేతులు ఎత్తి ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా దేవా, మీ వందనాలు, స్తోత్రాలు. అందరం ప్రార్థన చేద్దామండి. ఈ ఏఐ యుగంలో క్రైస్తవుడిగా నా పాత్ర ఏంటి? ఈ ఏఐ యుగంలో కుటుంబంలో ఒక తండ్రిగా ఒక తల్లిగా నా బాధ్యత ఏంటి? ఈ ఏఐ యుగంలో ఒక భర్తగా నేను చేస్తున్న జాబులో అది నాకు ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఏఐ యుగంలో నేను నా పిల్లలను నేను ఏ విధంగా పెంచాలని నిర్ణయించుకున్నాను?
ఏ యుగంలో ఒక దైవజనుడిగా, ఒక సువార్థికుడిగా, ఒక బోధకుడిగా ఉండి ఇతరులకు నా జీవితం ఎలా ఉండబోతుంది, మరి నా ప్రభువారు చెప్పినట్టుగా, మన ప్రభువారు చెప్పినట్టుగా యెరూషలేము కుమార్తెలారా మీరు మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్పిన విధంగా మనమందరం కూడా మన పిల్లల కోసం, మన బంధుమిత్రుల కోసం, మన రక్త సంబంధికుల కోసం, ఈ లోకంలో నీతో సహవాసం చేస్తున్న వారందరి కోసం, వారు మారు మనసు లేని జీవితం కోసం ఉంటే, మార్పు చెందని జీవితంలో వాళ్ళు ఇంకా బ్రతికి ఉంటే వారందరి కోసం మనం ప్రార్థన చేద్దాం. చేతులు ఎత్తిన వారు అందే విధంగా అందరం ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవుడా, గనుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. అయినా మీ బిడ్డలకు ఇచ్చిన మంచి మనసును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించున్నాను. మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచి నాయన ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ పాద సన్నిధిలో చేరినైనా అయా మీ సన్నిధిలో మొరపెట్టుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చిన దేవా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించున్నాం. ఈ క్రైస్తవ యుగంలో నా తండ్రి అయా ఏఐ యుగంలో మేము ఉన్నాం, క్రైస్తవ యుగంలో మేము ఉన్నాం. ఈ రెండింటిని సరిపోల్చుకుంటూ నాయన క్రైస్తవ జీవితంలో మార్పు చెందాల్సిన విషయంలో మేము మార్పు చెందకుండా నాయన లోకంలో ఉన్న ఏఐని బట్టి నా తండ్రి మా జీవితాలు మార్చుకుంటూ లోకానికి దగ్గర అవుతున్నాయన రంగురంగుల జీవితాన్ని మేము ఆహ్వానించుకుంటూ మా జీవితాల్లోకి నాయన ఏదైతే మాకు ప్రయోజనం లేదో దాన్ని మేము ఆస్వాదిస్తూ నాయన, ఏదైతే మాకు నా తను ఉపయోగపడదో దానిని గురించి మేము ఆలోచించుకుంటూ నాయన మా భక్తి జీవితాన్ని కూడా విడిచిపెట్టినైనా మేము లోకానికి దగ్గరవుతూ పాపానికి దగ్గరవుతూ నాయన అయా సాతాను క్రియలు జరిగిస్తూ ఇప్పటి వరకు ఉన్నాం. అయితే వీటన్నిటిని విడిచిపెట్టినైనా ఈ రోజు నుంచి క్రైస్తవుడిగా నా బాధ్యత నేను ఎప్పటికీ మర్చిపోనని మీ పిల్లలు ఒక మంచి తీర్మానం తీసుకొని ఈ మీటింగ్ నుంచి వారు వెళ్ళటానికి మీ గొప్ప కార్యాలు జరిగించండి. పరిశుద్ధాత్మ దేవా రండి నాయనా, పరిశుద్ధాత్మ దేవా గొప్ప కార్యాలు జరిగించండి. ఒక్క మాట అయినా వారి హృదయాల్లో ఫలించులాగిన సహాయం దయచేయండి. పరిశుద్ధాత్మ దేవా వారి హృదయాలను తాకండి నాయనా. పరిశుద్ధాత్మ దేవా మీ గొప్ప శక్తితోనైనా మీ బిడ్డలందరి మనసులను ప్రేరేపించండి నాయనా. స్తోత్రాలు. అయా ఒక మంచి నిర్ణయం తీసుకొని నాయనా ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా, ఒక ఆత్మలను రక్ష సంపాదించే ఒక మరి దైవజనుడిగా, ఒక సువార్థికుడిగా ఒక నేను బ్రతకాలని ఒక మంచి నిర్ణయం తీసుకునే గొప్ప శక్తిని, ఆలోచనను మీ పిల్లల హృదయాల్లో కలిగించమని అడుగుతున్నాను నాయన. స్తోత్రం, స్తోత్రం చెల్లించుకున్నాను నాయన. సాతాను యొక్క తంత్రాలను ఎరిగిన వారైనైనా మెలకువగా ఉండి ప్రార్థన చేసేవారిగా మీ పిల్లలందరూ ఉండటానికి సహాయం దయచేయండి నాయనా. మా ప్రభు త్వరగా రాబోతున్నాడన్న సంగతిని గ్రహించి నాయనా అయా సమాజంగా కూడుకునే వారిగా నాయనా, మేము ఒకరినొకరు పులికొల్పుకునే వారిగా నాయనా, ఒకరిని ఒకరు మేము హెచ్చరించుకునే వారిగా మేము అందరం ఉండటానికి సహాయం దయచేయమని అడుగుతున్నాను నాయనా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లించుకున్నాను నాయనా. ఈ పిల్లలనైనా మీ పిల్లల హృదయాలు ఈ మాటలు ఫలించులాగిన సహాయం దయచేయండి. ఎలాంటి టెక్నాలజీ వచ్చినా నాయనా మా ప్రభువును విడిచిపెట్టే వారిగా మేము ఉండకుండా ఉండటానికి సహాయం దయచేయండి నాయనా. ఎలాంటి నా తండ్రి సమాజంలో మార్పులు కలిగిన నా ప్రభు సన్నిధిలో నేను మోకరించేవాడిగా, నా రాజు అని గొప్పగా ప్రకటించే విధంగా ఆయన సన్నిధిలో శ్రేష్టముగానైనా నాయన హృదయాన్ని, శ్రేష్టమైన హృదయాన్ని అర్పించి నా రాజు గొప్పవాడని, నా రాజు రక్షించేవాడని ప్రకటించేవారిగా మేము అందరం ఉండటానికి సహాయం దయచేయమని అడుగుతున్నాను నాయన. స్తోత్రం. ఈ సెషన్ అంతట్లో మీ కృపనుంచిన దేవా మీ వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాం నాయన. మీ పిల్లలు నాయన విన్న మాటలు వారి హృదయాల్లో ఫలించులాగన నాయన, వారు ఆశీర్వదించబడులాగన, వారి కుటుంబాలు దీవించబడులాగన సహాయం దయచేయమని అడుగుతున్నాను నాయన. ఈ మాటలు నాయన వారి హృదయాల్లో తలపోసుకుంటూ నాయన బ్రతికే వారికి ఉండటానికి సహాయం దయచేయమని నాయన. ఈ డిజిటల్ ప్రపంచంలో నాయన వారి జీవితాలు ఏ విధంగా కట్టుకోవాలో కొన్ని హెచ్చరిక మాటలు మేము తెలియజేశాను నాయన. ఏలీ తను బ్రతికిన జీవితంలో నాయన తన కుమారులను గద్దించినట్టుగా లేదు నాయన. వారు మరణానికి వెళ్ళిపోతున్నానైనా సరే వారు నా తండ్రి పాపాన్ని విడిచిపెట్టలేదు. ఆ విధంగా మేము ఉండకుండా నాయన దేవుని మాటని హెచ్చరించిన విధంగా ప్రతి ఒక్కరూ స్వీకరించి నాయన ఆ మాటల ప్రకారం జీవించే కృపను దయచేయమని అయా మీ రెక్కల నీడలో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని నాయన. మీ బలిష్టమైన రెక్కల కింద దీన మనస్కులై మేమందరం ఉండటానికి సహాయం దయచేయమని.